బీసీ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గం పరిధిలో దీక్షను ప్రారంభించారు. దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంఘ సంపత్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ చట్టసభలో 42%పై లేవనెత్తాలని ఆయన అన్నారు. లేని ఎడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు చేస్తామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, కార్యకర్తలు దీక్షలో పాల్గొన్నారు.
బీసీ కుల సంఘాల ఐక్యత, బీసీ కుల సంఘాల ఐక్యత. సాధిద్దాం 42% రిజర్వేషన్లను, సాధిద్దాం 42% రిజర్వేషన్లను. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ. మేము గత కొన్ని నెలలుగా కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థల్లో, విద్యా ఉద్యోగ రంగాల్లో ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తా అని అక్కడ మేనిఫెస్టోలో పెట్టిందో, ఆ యొక్క అమలు కోసం మేము చాలా నెలలుగా దీనిపైన ధర్మ పోరాట దీక్ష చేస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో మేము ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లలో ధర్నా కార్యక్రమాలు కూడా నిర్వహించినాం. రాష్ట్ర వ్యాప్త బంద్కు కూడా పిలుపునిచ్చినాం. ఆ కార్యక్రమంలో అష్టాంగ ఆందోళనలు తీసుకుని మండల నియోజకవర్గ కేంద్రాల్లో ధర్మ పోరాట దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం.
ఈరోజే స్టార్ట్ సార్?
ఈరోజే స్టార్ట్ చేసాం. 42% రిజర్వేషన్ అనేది అమలు చేసే విధంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. 9th షెడ్యూల్లో మేము జీవో అమలు చేశామని చెప్పేసి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. ఇది అవగాహన రాహిత్యం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అట్లనే ఈ ఏదైతే వీళ్ళు చట్టం రూపొందించిండ్రో దాన్ని పార్లమెంటుకు తీసుకెళ్ళి పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ గారు బిల్లు ప్రతిపాదన పెడితేనే కేంద్ర ప్రభుత్వం స్పందిస్తుంది. కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్ సమావేశాల్లో ఏది అడగకుండా మేము ఇక్కడ చట్టం చేసినాం, మాదంతా అయిపోయింది, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం చూసుకోవాలని అంటే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది.
అయితే ఇప్పుడు ఇది ఈరోజు స్టార్టింగ్, ఎప్పటి వరకు చేయాలి?
అవును, ఇది ఇందులో అష్టాంగ ఆందోళన కార్యక్రమం మేడం. ఇది ఒక్క రోజుతో ఆగేది కాదు. ఈ 42% రిజర్వేషను 100% అమలు చేసేంత వరకు మా ఈ పోరాటం ఆగదు.
ఇంతకుముందు ఎవరికైనా ఇచ్చారా దీని గురించి?
ఇది 100% ఆల్రెడీ శాసనసభలో తీర్మానం చేసినటువంటి 9th schedule, 9th GO తీసుకొచ్చిండ్రు. దీన్ని 9th షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి తప్పకుండా ఇది ముఖ్యమంత్రి గారి ఇది దేశవ్యాప్త ఆందోళన. ఇది దేశవ్యాప్తంగా బీసీ బిల్లు అనేది ఇవాళ 42% రిజర్వేషన్ రాష్ట్ర వ్యాప్త ఆందోళన జరుగుతున్నాయి. గతంలో మేము పార్లమెంటు మన జంతర్ మంతర్ వద్ద ఎన్నోసార్లు ధర్నాలు, దీక్షలు చేశాం. ఇది ఇక్కడితో ఆగేది కాదు. చట్టసభల్లో కూడా మా యొక్క రిజర్వేషన్లు మాకు కావాలని చెప్పేసి 42% రిజర్వేషన్ తర్వాత ఆ ప్రోగ్రాం కూడా ఉంది. రంగు సంపత్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.